పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు పెళ్లివారింటో ఐదు రోజులు పెళ్ళి జరుగుతున్నది. ఇలా పూర్వకాలం కూడా ఐదు రోజులు పెళ్ళిళ్ళు చేసేవారు. అలాగే ఇప్పుడు కూడా ఐదు రోజుల పెళ్ళి అని చేస్తున్నారు. నిన్న పసుపు దంచే వేడుక, పసుపు వేడుకలు అయినాయి. ఈరోజు గోపూజ జరుగుతున్నది. కొత్త పెళ్లి కూతురు తల్లిదండ్రులు కలిసి గోపూజ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఆ దర్శన భాగ్యము మీ అందరికీ కల్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. గోవులో సమస్త దేవతలు ఉంటారని మన అందరికీ తెలుసు. గోవుని పూజించాలి. గోవుకి ఇంటికి ముందుకు వచ్చినప్పుడు ఏదో మనకు తోచినది, మన ఇంటిలో ఉన్నది గోవు తినేవి పెట్టాలి తప్పకుండా. గోవు శ్రీ మహాలక్ష్మి. ఇలా ప్రతి వివాహములో ప్రతి ఇంటిలో కూడా గోపూజ చేసుకొని వివాహము చేస్తే ఆ ఇంటిలో సిరి సంపదలకు లోటు లేకుండా, వివాహములో ఎటువంటి ఆటంకాలు జరగకుండా నిర్విఘ్నంగా జరుగుతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు. చూడండి, వీళ్ళు వివాహంలో ఈ గోపూజను ఎంత బాగా చేస్తున్నారో మీరు కూడా చూడండి.
వసూనాం దుహిత్రే నమః ఓం రుద్రమాత్రే నమః ఓం ఆదిత్య సహోదరీ నమః వత్స సహిత శ్రీ గోమాత్రే నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. ఈరోజు గోపూజ కార్యక్రమాన్ని సేవించుకుంటూ ఉన్నాం మనం. సమస్తమైన దేవతలు ఇంతకు ముందే మనం ఆవాహనలో చెప్పుకున్నాం. అలాంటి దేవతా సమూహాలన్నీ కూడా ఒకే చోట పూజ చేయాలి అంటే కష్టం. కానీ గోవును పూజిస్తే సమస్త దేవతా గణాలు, రుద్రగణాలు, ఆదిత్య గణాలు, వసుగణాలు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, వాటికి ఎంతెంతో ద్రవ్యాన్ని మనం ఖర్చు చేస్తూనే ఉంటాం తెలిసి. కానీ ఇలా ప్రతి శుభకార్యంలో గోమాతను కేవలం గృహే ఉండదు. ఆవు నెయ్యి లేకపోతే యజ్ఞాలే ఉండవు, యజ్ఞాలు లేకపోతే వర్షాలు లేవు, పాడి పంటలు ఇవన్నీ ఏమీ లేవు మనం. అందుకని
లేకపోతే ఏ మనిషి ఏమీ చేయలేడు. వాయువు వీయటానికి సహకరించలేడు. వరుణదేవుడు వర్షాన్ని వర్షించడానికి సహకరించలేడు. మూలం గోఘృతం. అందుకని ఒక్క గోఘృతం కారణం చేత ఈ సమస్త ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి కూడా ఆహారం దక్కుతుంది దైవానుగ్రహం చేత. అందుకే దేవతలందరూ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు గోవుని ఆశ్రయించారు. మనం గనక నదీ తీరంలో ఉన్న ఆ నదీమ తల్లిని ఆశ్రయించుకుని జీవిస్తున్నట్లుగా. కాబట్టి వివాహాది శుభకార్యాలే కాదు, సనాతన ధర్మంలో నిషేకాది శ్మశానాంతః అని కడుపులో ప్రవేశించిన దగ్గర నుంచి జీవుడు అంత్యేష్టి కర్మ వరకు కూడా షోడశ కర్మలలో గోపూజ లేనిదే అసలు ఆ కర్మలు ఫలించవు. అది తెలిసిన వాళ్ళు చేస్తూ ఉంటారు. అక్కడ మంగళకరమైన వాతావరణం ఉంటుంది. అందుకనే సాంప్రదాయిన్యే నమః అంటారు అమ్మవారు. సాంప్రదాయాలు పాటించే చోట అమ్మవారు స్థిరంగా ఉంటుంది. అంతేగాని సాంప్రదాయిని శుద్ధి పూసిని అనే డైలాగ్ లేవు. చక్కగా సాంప్రదాయాలు పాటించాలి. ఆచార ప్రభో ధర్మ, ధర్మస్య ప్రభురచ్యుత. అక్కడ ఇలాంటి ఆచారాలను పాటించిన చోట అక్కడ నారాయణుడు ఉంటాడు. నారాయణుడు ఉన్న చోట రక్షణ ఉంటుంది. అటువంటి రక్షణ శారీరక పోషణ ఆ సూర్యరశ్మి ద్వారా అందుతుంది. కామెర్లు వచ్చిన వాడికి పిల్లలకి అరుగో నీరు ఎండలో కూర్చోబెట్టండి అంటారు డాక్టర్. ఆవు పాలు పట్టించండి అంటాడు. అక్కడ ఆవు పాలు అప్పుడు అవసరం. నెమ్ము చేసిన వాడికి కూడా ఇవాటికి కూడా ఆవు పాలు అనేటువంటిది వాడికి క్షేమాన్ని కలగజేస్తుంది. క్షేమంకరాయ సర్వేషాం.
శ్రీకృష్ణస్వామినే నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఓం భూరసి భూర్వధూర్వం బంధూర్వతం యోస్మాన్ భూర్వచనం భూర్వయం వయం భూర్వామస్వం దేవానాం.
మంగళం నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణ గోదా రంగనాథ భగవానుకి, వెంకటేశ భగవానుకి, శ్రీనివాస భగవానుకి, సీతారామ.